తారక్ ఎన్టీఆర్ జూనియర్ గా పేరు పొందిన నందమూరి తారక రామారావు అదే పేరుగల సుప్రసిద్ధ తెలుగు సినిమా నటుడు, రాజకీయ నాయకుడు అయిన నందమూరి తారక రామారావు గారి మనుమడు. జూనియర్ NTR, రామ్ చరణ్ తేజ కలిసి నటించిన ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాటు నాటు పాట పదమూడు మార్చ్ రెండు వేల ఇరవై మూడున ఉత్తమ ఒరిజినల్ సాంగ్గా ఆస్కార్ అవార్డు గెలుచుకుంది. ఇతడు మే ఇరవై పంతొమ్మిది వందల ఎనభై మూడున జన్మించాడు. ఇతని తండ్రి నందమూరి హరికృష్ణ, తల్లి శాలిని. చిన్నతనములో కూచిపూడి నాట్యం నేర్చుకుని పలు ప్రదర్శనలు కూడా ఇచ్చాడు. తరువాత చిత్రరంగంలో ప్రవేశించాడు. ఇతను తారక్ లేదా ఎన్టీఆర్గా పిలువబడాలని కోరుకుంటాడు. మనదేశాన జూనియర్ అన్న పిలుపు వాడుకలో లేదు. హైదరాబాదులోని తెలంగాణ సచివాలయంకు సమీపంలో ఉన్న విద్యారణ్య ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్యను పూర్తి చేశాడు. ఇతని తాతగారు తారక్లోని కళాభిమానానికి ముగ్ధులై బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రములో బాలనటునిగా హిందీ చిత్రసీమకు పరిచయం చేశాడు. తరువాత బాలరామాయణము చిత్రములో రాముడిగా నటించాడు. ఆ సమయంలో నట శిక్షకుడు ఇన్ జే భిక్షు దగ్గర నటనలో శిక్షణ తీసుకున్నాడు. రెండు వేల ఒకటిలో హీరోగా నిన్ను చూడాలని చిత్రం ద్వారా తెరంగేట్రం చేశాడు. ఆ చిత్రంతో ప్రేక్షకులను ఆకర్షించగలిగాడు. ఆ తర్వాత ఎస్ ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన స్టూడెంట్ నంబర్ వన్ చిత్రం ద్వారా విజయం, మంచి పేరు సాధించాడు. ఆ చిత్రం విజయవంతమవడంతో విరివిగా అవకాశాలు రాసాగాయి. ఆ తర్వాత వచ్చిన సుబ్బు పరాజయం పొందింది. ఆ తర్వాత వి వి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఆది చిత్రంలో అతని నటన చూసి ఎంతో మంది అతని అభిమానులుగా మారారు. మళ్లీ అల్లరి రాముడు బాగా ఆడలేదు. ఆ తరువాతి సింహాద్రి చిత్రం మాత్రం తెలుగు సినీ చరిత్రలోనే అత్యంత భారీ విజయాల్లో ఒకటిగా నిలిచిపోయింది. ఈ సినిమా విజయంతో అతను అగ్రనటులలో ఒకనిగా ఎదిగాడు. అయితే సింహాద్రి చిత్రం తర్వాత అతని చిత్రాలు వరుసగా బాగా ఆడలేదు. బాగా లావయ్యాడన్న విమర్శలు కూడా వచ్చాయి. వరుసగా ఆంధ్రావాలా, సాంబా, నా అల్లుడు, నరసింహుడు, అశోక్ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద చతికిల పడ్డాయి. రాఖీ చిత్రం ఒకమాదిరిగా ఆడింది, కాని అందులో అతని నటన విమర్శకుల ప్రశంసలనందుకుంది. రెండు వేల ఏడులో గత చిత్రాలు స్టూడెంట్ నంబర్ వన్, సింహాద్రి ల దర్శకుడు ఎస్ ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన యమదొంగ చిత్రం చెప్పుకోదగిన విజయాన్ని సాధించింది. ఈ చిత్రంలో కాసేపు యముడి పాత్రలో కనిపించి పౌరాణిక పాత్రలలోనూ రాణించగలడని నిరూపించుకున్నాడు. ఎవరూ ఊహించని విధంగా సన్నబడి లావవుతున్నాడన్న విమర్శలను తిప్పికొట్టాడు. రెండు వేల ఎనిమిదిలో మెహర్ రమేష్ దర్శకత్వంలో నటించిన కంత్రి అనే చిత్రం పరాజయం పొందింది. రెండు వేల పదిలో వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన అదుర్స్ మంచి విజయాన్ని సాధించింది. అదే సంవత్సరం వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన బృందావనం ఆ సంవత్సరపు అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాలలో ఒకటిగా నిలిచింది. ఈ చిత్రాన్ని దిల్ రాజు నిర్మించాడు. రెండు వేల పదకొండులో మెహర్ రమేష్ దర్శకత్వంలో వైజయంతి మూవీస్ పతాకంపై అశ్వనీదత్ నిర్మాణంలో శక్తి చిత్రం కూడా పాటల చిత్రీకరణ బాగున్నా సినిమా ఘోరపరాజయం పాలైంది.
రెండు వేల పదకొండు అక్టోబరు ఆరున సురేందర్ రెడ్డి దర్శకత్వంలో విడుదలైన ఊసరవెల్లి మొదటిరోజు పద్దెనిమిది కోట్లకు పైగా వసూలు చేసింది. తదుపరి బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన దమ్ము చిత్రం అతని నటనకు మరోసారి నిలువుటద్దంలా నిలిచినా ప్రేక్షకుల, అభిమానులను మెప్పించలేకపోయింది. శ్రీనువైట్ల దర్శకత్వంలో బాద్షా చిత్రం మంచి విజయాన్ని అందుకుని మంచి వసూళ్లు సాధించింది. తరువాత వచ్చిన రామయ్య వస్తావయ్యా, రభస అనే చిత్రాలు అభిమానుల మన్ననలు కూడా పొందలేకపోయాయి. రెండు వేల పదిహేను తన పాత చిత్రం ఆంధ్రావాలా దర్శకుడు పురి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన టెంపర్ నటించి ఎన్నో ఏళ్లుగా అందని ద్రాక్షలా ఉన్న విజయాన్ని అందుకున్నాడు. ఈ చిత్రంలో అద్భుత నటన కనబరచినందుకుగాను పలువురి నుండి ప్రశంసలు అందుకున్నాడు. అంతేకాక జెమిని ఛానెల్లో ఈ చిత్రం ప్రసారమై ఇరవై ఆరు పాయింట్ ఐదు అత్తుతో అన్ని రికార్డులను చెరిపివేసింది. రెండు వేల పదిహేను IT Madras talk సెషన్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ ఎస్ రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతంలో కీలక పాత్ర అయిన శ్రీకృష్ణుడి పాత్రకు ప్రస్తుత నటుల్లో జూ ఎన్టీఆర్ తప్ప వేరే ఆప్షనే లేదని రాజమౌళి అభిప్రాయపడ్డారు. తారక రాముని తర్వాత మళ్లీ అంతటి దివ్యరూపం భాషయాస తనకే ఉన్నాయని కితాబిచ్చారు రాజమౌళి. తారక్ తన అభిమాన నటుడని కొనియాడారు. సుకుమార్ దర్శకత్వంలో నటించిన ఇరవై ఐదో చిత్రం నాన్నకు ప్రేమతో దసరాకు విడుదలైన టీజర్ అత్యధిక వ్యూస్, లైక్లు అరవై వేలు సాధించి రికార్డు సృష్టించింది. ఈ చిత్రంలో గెటప్ని కొన్ని లక్షల మంది అనుసరించారు. ఫోర్బ్స్ మోస్ట్ డిసైరబుల్ మెన్ రెండు వేల పదిహేనులో రెండవ స్థానాన్ని సంపాదించాడు. రెండు వేల పదహారు సంక్రాంతికి విడుదలై మంచి విజయం సాధించి యాభై కోట్ల క్లబ్లో చేరింది. కొరటాల శివ దర్శకత్వంలో జనతా గ్యారేజ్ చిత్రంలో నటించాడు. రెండు వేల పదిహేడు దసరాకి జైలవకుశ చిత్రంలో మూడు విభిన్నమైన పాత్రలు చేసి తన నట విశ్వరూపం చూపించాడు. ఈ మధ్య బుల్లితెరలో కూడా బిగ్ బాస్ షో ద్వారా తను ఏంటో నిరూపించుకుంటున్నాడు. అదే మాదిరిగా రెండు వేల పదిలో వచ్చిన రామరామ కృష్ణ కృష్ణ చిత్రానికి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన అరవింద సమేత వీర రాఘవ చిత్రం ఘన విజయం సాధించింది. దీని తరువాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రామ్చరణ్తో మల్టీస్టారర్ చిత్రం ఆర్ఆర్ఆర్లో నటిస్తున్నాడు. ఇందులో తారక్ కొమరం భీం పాత్రలో నటిస్తున్నాడు. నందమూరి అభిమానులు అంటే ఆయనకు ప్రాణం. రెండు వేల ఇరవై రెండులో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సినిమా ఆర్ఆర్ఆర్. ఈ సినిమాలో రామ్చరణ్ కూడా నటించారు. ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా తెలుగులోనే కాదు, విడుదలైన అన్ని భాషల్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచి చరిత్రలో సృష్టించింది. ఈ సినిమాలో నాటు నాటు పాటకి ఆస్కార్ అవార్డు లభించింది. సంవత్సరం చిత్రం పేరు పాత్ర బహుమతులు రెండు వేల ఇరవై నాలుగు దేవర, రెండు వేల ఇరవై రెండు ఆర్ఆర్ఆర్ కొమరం భీం, రెండు వేల పద్దెనిమిది అరవింద సమేత వీర రాఘవ సినిమా వీర రాఘవ రెడ్డి, రెండు వేల పదిహేడు జైలవకుశ మూడు రోల్స్ ఎక్స్పెరిమెంటల్ మూవీ, రెండు వేల పదహారు Janatha Garage Anand best actor I I F A రెండు వేల పదిహేడు South awards, king of box office రెండు వేల పదిహేడు జీ సినిమా అవార్డ్.
రెండు వేల పదహారు నాన్నకు ప్రేమతో అభిరామ్, రెండు వేల పదిహేను టెంపర్ దయా సినీ మా అవార్డులలోను తారక్కు ఉత్తమ కథానాయకుడు అవార్డు లభించింది. Kala Sudha best actor award, I I F A రెండు వేల పదహారు best actor nominee, Filmfare రెండు వేల పదహారు నొమనీ, రెండు వేల పద్నాలుగు రభస కార్తీక్, రెండు వేల పదమూడు రామయ్య వస్తావయ్య రాము, రెండు వేల పదమూడు బాద్షా ఎన్ టి ఆర్, రెండు వేల పన్నెండు దమ్ము రాజా వాసిరెడ్డి విజయ ధ్వజశ్రీ సింహ, రెండు వేల పదకొండు ఊసరవెల్లి టోనీ, రెండు వేల పదకొండు శక్తి శక్తి స్వరూప్ రుద్ర, రెండు వేల పది బృందావనం కృష్ణ క్రిష్ ఫిలింఫేర్ అవార్డులలో తారక్ ఉత్తమ కథానాయకుడు అవార్డుకు ఎంపిక చేయబడ్డాడు. రెండు వేల పది అదుర్స్ నరసింహాచారి నరసింహ ఫిలింఫేర్ అవార్డులలో తారక్ ఉత్తమ కథానాయకుడు అవార్డుకు ఎంపిక చేయబడ్డాడు. రెండు వేల ఎనిమిది కంత్రి క్రాంతి ఫిలింఫేర్ అవార్డులలో తారక్ ఉత్తమ కథానాయకుడు అవార్డుకు ఎంపిక చేయబడ్డాడు. రెండు వేల ఏడు యమదొంగ రాజా సినీ మా అవార్డులలోనూ ఫిలింఫేర్ అవార్డులలోనూ తారక్కు ఉత్తమ కథానాయకుడు అవార్డు లభించింది. రెండు వేల ఆరు రాఖీ రామకృష్ణ రాఖీ, రెండు వేల ఆరు అశోక్ అశోక్, రెండు వేల ఐదు నరసింహుడు సినిమా నరసింహుడు, రెండు వేల ఐదు నా అల్లుడు సినిమా కార్తీక్ మురుగన్, రెండు వేల నాలుగు సాంబా సినిమా సాంబ శివనాయుడు, రెండు వేల నాలుగు ఆంధ్రావాలా శంకర్ పహిల్వాన్ మున్నా, రెండు వేల మూడు సింహాద్రి సింహాద్రి సినీ మా అవార్డులలోను తారక్కు ఉత్తమ కథానాయకుడు అవార్డు లభించింది. రెండు వేల మూడు నాగనాగ, రెండు వేల రెండు అల్లరి రాముడు రామకృష్ణ, రెండు వేల ఒకటి ఆది ఆది కేశవ రెడ్డి నంది అవార్డులలో తారక్కు
నంది స్పెషల్ జ్యూరీ అవార్డు లభించింది. ఫిలింఫేర్ అవార్డులలో తారక్ ఉత్తమ కథానాయకుడు అవార్డుకు ఎంపిక చేయబడ్డాడు.
రెండు వేల ఒకటి సుబ్బు సినిమా బాలసుబ్రహ్మణ్యం, రెండు వేల ఒకటి స్టూడెంట్ నంబర్ వన్ ఆదిత్య, రెండు వేల ఒకటి నిన్ను చూడాలని సినిమా వేణు.
పంతొమ్మిది వందల తొంభై ఆరు బాలరామాయణము రాముడు నంది అవార్డులలో తారక్కు నంది స్పెషల్ జ్యూరీ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్రహ్మర్షి విశ్వామిత్ర బాలనటుడు భరతుడు.
సైమా అవార్డులు రెండు వేల పదహారు ఉత్తమ నటుడు జనతా గ్యారేజ్, రెండు వేల ఇరవై రెండు ఉత్తమ నటుడు ఆర్ఆర్ఆర్.